రిలేషన్షిప్లో టాక్సిక్ బిహేవియర్స్ చూపిస్తుంటే కనుక మీరు కానీ మీ పార్ట్నర్ కానీ ఇది చాలా మటుకు మీ ఇన్సెక్యూరిటీస్ వల్లే అనేది మీరు తెలుసుకోగలుగుతున్నారా? ఫర్ ఎగ్జాంపుల్, మీరు చిన్న చిన్న విషయాలకే హర్ట్ అవుతుంటే అది మీ ఇన్సెక్యూరిటీ. మీకు జెలసీ, కంపారిజన్, అసూయ, పోల్చుకోవటం ఉంది అంటే అది మీ ఇన్సెక్యూరిటీస్ వల్ల. అలాగే మ్యానిపులేట్ చేయటం, ఎదుటి వ్యక్తిని కంట్రోల్ చెయ్యాలనుకోవటం గనక ఉంటే అది కూడా మీ ఇన్సెక్యూరిటీ వల్ల. అలాగే రూమ్ లో ఎందరున్నా నేనే ఇంపార్టెంట్ గా గుర్తింపబడాలి, I should be the important person అనేది మీరు అనుకుంటున్నారు అంటే మీరు ఇన్సెక్యూర్డ్ గా ఉన్నట్టు. ముందు నాకే చెప్పాలి, ముందు నాకే తెలవాలి, ఎందుకు నాకు చెప్పట్లేదు, నాకు తెలపట్లేదు, నేను నన్ను పక్కన పెట్టేశారు ఇలా అనుకుంటున్నారు అంటే మీరు ఇన్సెక్యూర్ గా ఉన్నట్టు. అలాగే ఏ విషయం అయినా నేను చెప్పేదే కరెక్ట్, నాకు అన్నీ తెలుసు, ఎవరు నన్ను కరెక్ట్ చేస్తే నేను తట్టుకోలేను అని మీరు అనుకుంటుంటే అది మీ ఇన్సెక్యూరిటీస్. అలాగే ఇతరుల మీద డిపెండ్ అవ్వటం, కో డిపెండెన్సీ కూడా మీరు అలవాటుగా ఉంటే that is also insecurity. ఇన్ని ఇన్సెక్యూరిటీస్ మీలో పెట్టుకుని ఎదుటి వ్యక్తి వల్ల మా రిలేషన్షిప్ బాగోలేదు అనుకుంటున్నారేమో గమనించి ఇంట్రాస్పెక్ట్ చేసుకుని కరెక్ట్ చేసుకోకపోతే చేయి దాటిపోయే అవకాశాలు ఉన్నాయేమో ఆలోచించండి. Thank you.